హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. వీడియోస్ పోస్ట్ చేసి మళ్ళీ రెండు మూడు రోజులు గ్యాప్ వచ్చేసింది. మీలో కొంతమంది కామెంట్ కూడా చేస్తున్నారు, ఏమైంది భార్గవి మళ్ళీ గ్యాప్ ఇచ్చావు, వీడియోస్ పెట్టట్లేదేంటి అని, నీ లాగ్స్ మిస్ అవుతున్నాము అని చెప్పినని ఈ విధంగా కామెంట్స్ అయితే వస్తున్నాయండి. Thank you so much అబ్బా మీ లవ్ అండ్ సపోర్ట్కి. ఏం లేదండి, ఫోను మొన్న వీడియో తీస్తూ ఉంటే కింద పడిపోయింది. దాంతో ఏంటంటే స్క్రీన్ పగిలిపోయింది. ఇంకా అదొకటి మళ్ళీ ఖర్చు, అలాగే బ్రేక్ రెండును. ఇంకా ఫోన్ తీసుకెళ్ళి రిపేర్ చేయించుకొని తీసుకురావడానికి టూ డేస్ టైం పడుతుందని చెప్పారు షాప్లో. ఇంకా మా వారు అది చేయించి తీసుకొచ్చి మళ్ళీ రీసెట్ చేసి మళ్ళీ అంత యథాస్థానం ప్రవేశయామి అని చెప్పి మళ్ళీ దాన్ని మొత్తం నీట్గా సెట్ చేసి ఇచ్చారు. దాంతో ఏమైందంటే కొన్ని వీడియోస్ అన్నీ డిలీట్ అయిపోయాయి. ఆల్రెడీ స్టోరేజ్ ఉంటుంది కదా, మనం నేను వీడియోస్ తీసి పెట్టుకున్నాను కదా, అవన్నీ కూడా కొన్ని పోయాయి. సరే కొన్ని అయితే ఉన్నాయి, ఆ ఉన్న వీడియోస్ మట్టుకి పోస్ట్ చేద్దాము అని చెప్పనైతే ఇంకా అనుకున్నాను. సరే పోనీలే, బాధపడుతూ కూర్చుంటే పోయింది తిరిగి రాదు కదా, కొన్ని వీడియోస్ వెళ్ళిపోయినా మళ్ళీ రావు కదా ఎలాగోను. ఇంకా సరే ఎందుకు ఊరికే దాని గురించి ఆలోచించడము అని అనుకున్నాను. ఎట్టకేలకు నిన్న నైటే ఇంకా మొబైల్ అయితే షాప్ నుంచి తీసుకొచ్చి మళ్ళీ రీసెట్ చేసి ఇచ్చారనమాట. వెంటనే టకటక వీడియో ఎడిట్ చేసి పోస్ట్ చేద్దామని చెప్పనైతే వచ్చేసాను. ఇది వచ్చేసి కృష్ణ బర్త్డే రోజు వీడియో అండి. ఉదయాన్నే ఆ రోజు ఐదింటికే లేచేసాము. అయితే అవకాశం ఉన్నప్పుడు పిల్లలు గుడికి వెళ్తారండి, ఖచ్చితంగా వెళ్తారు. మామూలుగానే వెళ్ళి అభిషేకం చేసుకొని వస్తూ ఉంటారు. అలాంటిది పుట్టినరోజు ఏదైనా పండగ రోజు స్పెషల్ అన్నప్పుడు వెళ్లకుండా ఎలా ఉంటారండి. ముందుగా నేను మీ అందరికీ కూడా ఒక మాట అయితే చెప్పాలి. నేను బాడీ బర్త్డే రోజు అంటే కృష్ణ బర్త్డే రోజు షార్ట్ వీడియో పోస్ట్ చేశాను. దానికి నాకు ఎంతమంది కామెంట్ చేశారండి అసలు. నిజంగా thank you so much అండి. ఇన్ని కామెంట్స్ వస్తాయని నేనైతే అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. మీరందరూ కూడా పిల్లాడిని విష్ చేశారు. మీ మీ అందరి బ్లెస్సింగ్స్ ఎప్పుడూ ఉంటాయి పిల్లాడి మీద, భగవంతుడి ఆశీర్వాదంతో పాటు. అలాగే మీకు అందరికీ కూడా thank you so much అండి. కామెంట్ చేసిన ప్రతి ఒక్కళ్ళకి కూడా thank you so much అప్ప. నేను రిప్లై ఇవ్వట్లేదు అని చెప్పి మీరు అనుకొని ఉండుంటారు, ఏంటి భార్గవి రిప్లై ఇవ్వట్లేదు, మేము కామెంట్స్ పెడుతూనే ఉన్నాము అని. చెప్పాను కదండి, టూ డేస్ త్రీ డేస్ అవుతుంది మొబైల్ అనేది అలా అవ్వడం వల్ల, రిపేర్కి ఇవ్వడం వల్ల నేను అసలు చూసుకోవట్లేదు అనమాట. ఏం కామెంట్స్ వచ్చాయో కూడా చూడట్లేదు, అందుకే వీడియోస్ కూడా పెట్టలేదు. సో రీజన్ అయితే అది. మీరందరూ అనుకొని ఉండుండొచ్చు, రిప్లై కూడా ఇవ్వట్లేదు భార్గవి కామెంట్స్ పెడుతుంటే అని చెప్పి కూడా అనుకొని ఉండుండొచ్చు. రీజన్ అయితే అది. ఇంకా ఉదయాన్నే బర్త్డే రోజు పిల్లాడికి నలుగు అయితే పెడుతున్నాను. ఐదింటికే లేచేసాము. లేచేస్తే ఇంకా మా వారు కృష్ణ ఇద్దరు గుడికి వెళ్దాము అని చెప్పనని ఇంకా అన్నీ ప్రిపేర్ చేసుకున్నారు. ముందు రోజు అన్నీ తెచ్చిపెట్టుకున్నారు. ఇంకా అభిషేకానికి కావాల్సినవన్నీ ఇంకా అవన్నీ ఏమో మా వారు చదువుతున్నారనమాట బ్యాగ్లో. నేను వీడికి కాస్త నలుగు పెడతాను నాన్న, శనగపిండి పెట్టనులే, శనగపిండి పెడితే వాడికి చికాకు, కృష్ణకి ఇష్టం ఉండదు. అమ్మ ఏంటమ్మా ఇదంతా ఏమిటోలా ఉంది అని అంటుండేవాడు. చిన్నతనంలో ఏంటంటే అలవాటు పెట్టించు మన చేతుల్లోనే ఉంటారు, పెట్టించుకునే వాళ్ళు. కొంచెం పెద్దగా అయిన తర్వాత కొంచెం చికాకు పడతాడు. అందుకు ఒత్తి నూనె అయితే రాశానండి. ఆయుర్వృద్ధి, ఐశ్వర్య వృద్ధి, విద్యావృద్ధి అని చెప్పి పిల్లల్ని ఆశీర్వదించి తలకి నూనె రాస్తామండి. అలాగే ఒడుగు పెళ్లి కొడుకు పెళ్లి కొడుకు అయ్యి, షష్టి పూర్తి పెళ్లి కొడుకు అయ్యి ఆరోగ్యంతో ఐశ్వర్యంతో ఇలాగే ఎప్పుడు ఆనందంగా పుట్టినరోజులు జరుపుకోవాలమ్మా అని చెప్పి ఆశీర్వదిస్తామండి. ఇంట్లో ఇది చాలామంది ఈ పద్ధతి ఫాలో అవుతూ ఉండి ఉంటారు. మా ఇంట్లో అయితే నేను ఎప్పుడు ఇదే చేస్తాను. అత్తమ్మ ఉన్నప్పుడు అయితే అత్తమ్మతో కూడా పెట్టించేదానండి. ఇంట్లో మన ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో కూడా పెట్టించవచ్చు, మనం తల్లి పెట్టొచ్చు. ఇంట్లో ఎవరున్నా సరే మనం అందరం కలిసి పిల్లాడికి అక్షింతలు వేస్తే మంచిదండి. ఇంకా తర్వాత స్నానం చేసి వచ్చాక కొత్త బట్టలు అయితే వేసుకొని దండం పెట్టుకుంటాడు. అది ఇంకా ఎప్పుడు అలవాటు పిల్లలకి. అది మా పిల్లలకి ఎప్పుడు కూడాను బర్త్డేలు, కేక్ కట్ చేయడము, ఫ్రెండ్స్ని పిలుచుకొని పార్టీ చేసుకోవడము, ఇవన్నీ ఏంటంటే చిన్న పిల్లలు అప్పుడు ఉండేది. మరి చిన్నపిల్లలు ఒక ఫ టెన్ ఇయర్స్ వరకు ఉన్నిందిలేండి ఆ అలవాటు, కేక్ కట్ చేయడము ఇవన్నీను. తర్వాత మానేశారు, ఎందుకో వాళ్ళంతటా వాళ్ళే వద్దు మాకు ఇంట్రెస్ట్ లేదు అని చెప్పారు. సరే ఏది జరిగినా మన మంచికే కదా అని అనుకున్నాను. ఇంకా తర్వాత బ బట్టలకి కొత్త బట్టలకి పసుపు బొట్టు అయితే పెట్టేశాను. బట్టలకి పైన రాస్తే కొంచెం మళ్ళీ అది ఉతికినప్పుడు కనిపిస్తుందని చెప్పి లోపల ట్యాగ్స్ ఉంటాయి కదా, వాటికి రాస్తూ ఉంటాను నేను. కొద్దిగా పసుపు అంటిస్తుంటాను లోపల సైడు, అదేంటంటే కనిపించదు కదా అది. ఇంకా బట్టలకి పసుపు రాసేసాను. తర్వాత ఈలోపు జీవన్ కూడా లేచాడు. ఇంకా వాడిని పిలిచి బట్టలు అయితే ఇప్పించానండి. ఎప్పుడు కూడా జీవన్ బర్త్డేకి కృష్ణ బట్టలు ఇస్తాడు, కృష్ణ బర్త్డేకి జీవన్ బట్టలు ఇస్తాడు. ఇచ్చి హ్యాపీ బర్త్డే చెప్పుకుంటారు ఇద్దరూను. అలా అలవాటు చేశాను నేను. పెద్దగా అయ్యాక కూడా చెప్పాను, నాన్న మీరిద్దరూ పెద్దగా అయిన తర్వాత కూడా అన్నయ్య బర్త్డేకి నువ్వు విష్ చేసి బట్టలు పెట్టాలి అన్నయ్యకి, నువ్వు తమ్ముడికి కొనివ్వాలి అని చెప్పి అలా అలవాటు చేశాను. అది ఇంకా వాడైతే రెడీ అయిపోయాడు. జీన్స్ ప్యాంట్ అది వేసుకొని గుడికి వెళ్ళడం అంటే కష్టం కదా, అందుకని టీ షర్ట్ అయితే వేసేసుకున్నాడు. ముందు రోజు నైటే ఆవు పాలు తీసుకొచ్చారు మా వారు. ఇంకా స్వామికి అభిషేకం కోసమని పాలు కాచేసి అవి పెరుగు వేసి పెట్టాను. డైరెక్ట్గా తీసుకెళ్ళడానికి వీలుగా డబ్బాలోనే వేసి పెట్టేశాను. ఇదేమో మాకు భోజనానికి రోజులాగానే బర్రెపాలు కాచేసి అది మాకు భోజనానికి అవి రెండు కూడా రాత్రే వేసి పెట్టేశానండి తోడు. అవి రెండు కూడా చక్కగా అయ్యాయి. ఆ పెరుగు అవుతుందో లేదో అని చెప్పి టెన్షన్ పడ్డాను నేను. పొద్దున్నే అదొక డిసప్పాయింట్ లాగా ఉంటుంది అవ్వకపోతే అభిషేకంకి. కానీ చక్కగా గడ్డగా పెరుగు అయితే తోడుకుంది. ఇంకా అభిషేకానికి తెచ్చుకున్నవన్నీ కూడా బ్యాగ్లో ప్యాక్ చేసుకొని తీసుకెళ్తున్నారు. ముందు రోజు నైటే తీసుకొచ్చారు ఆవు పాలు, చెరుకు రసము, ఇంకా పువ్వులు, ఇవన్నీ కూడా కావాల్సినవన్నీ కూడా తీసుకొచ్చేసారు. ఇంకా అవన్నీ కూడా బ్యాగ్లో పెట్టుకొని తీసుకొని వెళ్తున్నారు. కృష్ణ కూడా ఇంకా వెళ్ళి వాడే అవకాశం ఉంది కదా, ఇలా దొరికినప్పుడు చేసుకోవడము చాలా మంచిది కదా అని చెప్పి, పైగా హాలిడేస్ కూడా కదండి, ఇంకా వెళ్ళి గుడికి వెళ్ళి అభిషేకం అయితే చేసుకొని వస్తాడు. ఇంకా వాళ్ళిద్దరికీ బాయ్ చెప్పేసి నేను లోపలికి వచ్చేసి ఇంకా నేను ఇంట్లో పనులు అయితే కంప్లీట్ చేసుకున్నాను. గదులన్నీ ఊడ్చేసాను. ఇంకా ఈ చిన్న చిన్న పనులు ఉంటాయి కదండి, గదులు ఊడ్చేసుకోవడము, బట్టలు అవి తీసేసి ఇంకా గిన్నెలన్నీ సదిరేసేసుకొని నేను కూడా ఫ్రెష్ అయిపోయి వచ్చి వంట అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఆల్రెడీ కుక్కర్ పెట్టేశానులేండి, ఏమేమి పెట్టాను అనేది కుక్కర్ ఓపెన్ చేసినప్పుడు చూపిస్తాను. అయితే వీడియో ఫుల్ వీడియో తీసుకుంటూ నేను వంట చేయాలంటే నాకు బాగా హడావిడి అయిపోతుంది పొద్దున పూట. అందుకని చెప్పి ఈ వీడియో అయితే షార్ట్ కట్లో చూపించేస్తాను మీకు అన్నీను, ఎందుకంటే తెలిసిన రెసిపీసే. కొన్ని కొన్ని టిప్స్ అయితే చెప్తాను నేను ఫాలో అయ్యేవి, మీకు ఎవరికైనా యూజ్ అవుతే కనుక తప్పకుండా ఫాలో అవ్వండి. ఇక్కడ వచ్చేసి సేమియా పాయసం చేస్తున్నానండి. కృష్ణకి చాలా ఇష్టము సేమియా పాయసం అంటే. అందులో కొంచెం సగ్గుబియ్యం అయితే యాడ్ చేశాను. వచ్చాక గోల్ చేస్తాడేమో అని అనుకుంటూనే ఉన్నాను, ఎందుకంటే వాడికి ఒత్తి సేమియా పాయసం అంటేనే ఇష్టము. ఇలా ఏమన్నా అందులో కలిపితే అంత ఇష్టపడడు. కానీ ఎండలు ఎక్కువగా ఉన్నాయి కదండి, కాస్త చలవ చేస్తుంది, సగ్గుబియ్యం కూడా యాడ్ చేద్దాము అని చెప్పి అవి కొంచెం అయితే ఒక రెండు స్పూన్లే వేశాను. ముందు బాండ్లీలో నెయ్యి వేసేసుకొని వేడయిన తర్వాత జీడిపప్పులు కిస్మిస్లు వేసి వేయించేసి అందులోనే సేమియా కూడా వేసి సగ్గుబియ్యం కూడా వేసేసాను. వేసేసి నేతిలో చక్కగా వేపేసానండి. సగ్గుబియ్యం కూడా వేగిపోయింది, ఆల్రెడీ వేగిపోయింది కాబట్టి త్వరగా ఉడికిపోతుంది కూడా, మనకి టైం ఏమి ఎక్కువసేపు పట్టదు. ఇంకా కొద్దిగా వాటర్ పోసి ముందు ఇవంతా కూడా నీళ్ళల్లో ఉడికించాను. ఇలా సేమియాని నీళ్ళల్లో ఉడికించడం వల్ల మనకి పాయసం అనేది చల్లారిన తర్వాత మరీ గట్టి పడిపోకుండా ఉంటుంది. లేకపోతే ఒక్కొక్కసారి చూడండి, మనం లీటర్ పాలల్లో ఉడికించినా సరే చల్లారిన తర్వాత పాయసం అనేది బాగా గట్టి పడిపోతుంది. అలాగే అలా కొంచెం నీళ్ళల్లో ఉడికించి తర్వాత పాలల్లో ఉడికిస్తే స్టిక్కీ స్టిక్కీగా కూడా ఏం అనిపించదు, సేమియా అనేది బాగుంటుంది. ఏమో నాకు మొదటి నుంచి ఇలాగే అలవాటు, ఇంక అందుకే అలా చేశాను. తర్వాత ఇందులో పాలు పోసేసి తగినంత పంచదార, నేను ఎక్కువగా బెల్లం యూజ్ చేస్తాను కదా, బెల్లం వేసేసి చేశాను అనమాట. మీరు మీ టేస్ట్ని బట్టి పంచదార కానీ బెల్లం కానీ యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. ఆల్రెడీ ఇందాక కుక్కర్ పెట్టేశానని చెప్పా కదండి, అందులో పెద్ద కుక్కర్ పెట్టాను, అందులో పులిహోరకి రైస్ పెట్టాను, తర్వాత టమాటా పప్పు పెట్టాను. అలాగే పైనుంచి కొంచెం చింతపండు కూడా ఒక కప్పులో పెట్టి పెట్టేశానండి, కొద్దిగా వాటర్ పోసి. ఇది ఇలా చింతపండు కుక్కర్లో పెట్టేస్తే చాలా మెత్తగా అసలు ఉడికిపోతుంది. పులిహోర చేసుకోవాలన్నా కూడా మనకు చాలా ఈజీగా ఉంటుంది. అలాగే మనం ఉదయం పూట లంచ్ బాక్సులు హడావిడిగా ఉన్నప్పుడు వారానికి ఒక్కసారైనా ఈ విధంగా కొంచెం ఎక్కువ మోతాదులో చింతపండు ఉడికిచ్చేసేసుకొని అందులో ఉండే గింజలన్నీ తీసేసి చక్కగా గుజ్జు చేసుకొని మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే వంట అనేది ఈజీగా కూడా చేసుకోవచ్చు. ఈరోజు నేను అలాగే కొంచెం ఎక్కువే నానబెట్టే అదే ఉడకబెట్టేశాను కుక్కర్లో. ఇంకా చింతపండులో గింజలన్నీ కూడా తీసేసి కొంచెం బాగా కలిపేసేసి కొన్ని నీళ్లు పోసేసి రసం అయితే తీసి పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ టమాటా పప్పుకి కొంచెం డిఫరెంట్గా చేద్దామని చెప్పి ఉప్పు, పసుపు, కారము వేసి కొద్దిగా కసూరి మేతి కూడా వేసానండి అందులో. అంటే మెంతి కూరే కదా, కొంచెం టమాటా ఫ్లేవర్కి ఆ మెంతి కూర ఫ్లేవర్ కూడా యాడ్ అవుతే బాగుంటుంది. వాడికి ఇలా ఇష్టం అన్నమాట కృష్ణకి. టమాటా పప్పు మామూలుగానే ఇష్టము, కొంచెం వెల్లుల్లిపాయలు పోపు వేస్తే ఇష్టంగా తింటాడు. అందుకని చెప్పి ఇలా కసూరి మేతి వేసి అందులోనే పైనుంచి పోపు అయితే పెట్టేశాను. మెంతులు, ఆవాలు, ఎండుమిరపకాయలు, వెల్లుల్లిపాయలు వేసి తిరమూత వేయించేసి దాన్ని ఇందులో వేసేసి ఒకసారి బాగా కలిపేసి కొంచెం ఒక రెండు నిమిషాలు ఉడికిచ్చేసుకున్నామంటే పప్పు రెడీ అయిపోతుంది. ఇంకా ఇది కూడా స్టవ్ మీద పెట్టేశాను పోపు వేసేసి. ఇందులోనే కొంచెం చింతపండు గుజ్జు, ఇందాక చెప్పాను కదా ఉడికించుకున్న చింతపండు గుజ్జు, ఇదిగోండి చాలా ఈజీగా గుజ్జు వచ్చేస్తుంది. అసలు కొంచెం కూడా మనకి చింతపండు అనేది వేస్ట్ అవ్వకుండా చాలా బాగా పులుపు అనేది, అంటే ఆ రసం అనేది చాలా బాగా వచ్చేస్తుందండి. లాస్ట్లో పిప్పి నీట్గా వస్తుంది. ఇంట్లో పిల్లలు పుట్టినరోజు అంటే చాలా వరకు వాళ్ళకి ఇష్టమైన రెసిపీసే చేస్తాం కదండి. అమ్మలందరము అంతే అనుకుంటాను, వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటాము ఆ రోజంతా. ఆ రోజు స్పెషల్ అనే కాదు, ఒత్తి రోజుల్లో కూడా ఈ కూర చేస్తే పిల్లలు ఇష్టంగా తింటారో లేదో, అరే ఈ కూర చేస్తే పిల్లలకి నచ్చుతుందో లేదో అని ఆలోచించి మనం నిద్ర లేచిన కాడి నుంచి టిఫిన్ ఏంటి, వంట ఏంటి అని ఆలోచిస్తూ చేసుకోవడంలో ఎక్కువ శాతం వాళ్ళ గురించి ఆలోచించడం ఉంటుంది. అందులో మ్యారేజ్ అయ్యి పిల్లలు పుట్టేంత వరకు హస్బెండ్ మీద ఉంటుందేమో కానీ ఎప్పుడైతే పెళ్ళయిన తర్వాత పిల్లలు వన్స్ వచ్చారంటే గిన మనకి ఇక తర్వాత అంత ధ్యాస అంతా కూడా పిల్లల మీదే ఉంటుంది. అలాగే అనిపిస్తుంది నాకు. వాళ్ళ గురించి ఆలోచిస్తూ వాళ్ళకి నచ్చినవి చేసి పెట్టాలని, వాళ్ళకి ఏం కావాలి అని చూసుకుంటూ ఉంటాం కదా. ఇంక ఈరోజు నేనైతే ఫుల్ మెనూ మొత్తం కృష్ణకి ఇష్టమైన రెసిపీసే చేశాను. ఇక్కడ కూర ప్రిపేర్ చేస్తున్నాను. ఆ కూర వచ్చేసి బాండ్లీలో కొద్దిగా నూనె వేసి ఆవాలు, జీలకర్ర వేసేసి, సారీ ఆవాలు వేయలేదు, ఓన్లీ జీలకర్ర వేసానా వేయలేదా కనిపించట్లేదు నాకు అసలు, ఎందుకంటే వీడియో తీసి చాలా రోజులైంది కదా. వెంట వెంటనే వాయిస్ ఓవర్ ఇస్తే ఏంటంటే గుర్తుంటుంది కాబట్టి ఎలా చేశాను అనేది చెప్పగలుగుతాను. ఇది చాలా రోజులైంది కాబట్టి నాకు అసలు గుర్తు కూడా లేదు. వేసానండి ఆవాలు. నూనె వేడెక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర వేసాను. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసి అవి కాస్త వేగిన తర్వాత ఆలుగడ్డ, టమాటా వేసేసి రుచికి సరిపోయేంతగా ఉప్పు, అలాగే కొద్దిగా పసుపు వేసి ఒకసారి బాగా కలిపి వేయించేస్తున్నాను. ఈ కూర కూడా వాడికి చాలా ఇష్టమైన కూర అండి. ఆలుగడ్డ కూర అనుకుంటున్నారా? కాదు, పొరపాటు పడ్డట్టే, వంకాయ కూర అండి. వంకాయ కాంబినేషన్తో కూర ఎలా చేసినా మా వాడికి అంత ఇష్టము. అంటుంటాడు, అమ్మ వంకాయ ఉప్పు కారం చల్లి నువ్వు కూర చేసి ఇచ్చినా నేను తినేస్తానమ్మా అని అంటుంటాడు. అంత పిచ్చి వాడికి వంకాయ కూర అంటే. జీవన్కేమో అస్సలు ఇష్టం ఉండదు, క్వైట్ ఆపోజిట్ ఇద్దరూను. వాడు అస్సలు తినడు వంకాయ కూర. ఇంకా వీడికి ఇష్టం కదా అని చెప్పి ఇలా వంకాయ ఆలుగడ్డ వేసి కూర అయితే చేస్తున్నాను. ఇంకా అది కొంచెం వేగాక వంకాయ ముక్కలు ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నాను, ఇంకా అవి కూడా వేసేసానండి. ఇవన్నీ ఏంటంటే ఒకదాని తర్వాత ఒకటిగా చేసేస్తూ ఉంటాను. ముందు సేమియా వేయించాను కదా, అది వేయించేసుకుంటూ చేసుకునే లోపు ఆల్రెడీ కుక్కర్ పెట్టేశాను. అప్పటికే కుక్కర్ అవుతూ ఉంది. సేమియా తీసేసి అదే బాండ్లీలో కొంచెం తొలిచేసేసుకొని బాండ్లీ అందులోనే కూర అయితే వేసేసాను. ఇంకా వంకాయ ముక్కలు వేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి మగ్గిచ్చేసుకుంటున్నానండి. కూర చూసారా చాలా కలర్ఫుల్గా తయారైంది కదా. ఇక్కడ మనం పచ్చిమిరపకాయల కారం అనేది ఎక్కువగా వేసుకుంటే ఇంకా పొడి కారం వేసుకోవాల్సిన అవసరం ఉండదు. అప్పుడు ఈ కలర్లో ఉంటుంది కూర, చూడడానికి కూడా బాగుంటుంది. నేను పచ్చిమిరపకాయలు తక్కువ వేసాను కాబట్టి కొంచెం పొడి కారం కూడా వేసేసి చివర్లో కొద్దిగా ధనియాలు జీలకర్ర పొడి కూడా చల్లేసాను. చల్లేసి ఒకసారి బాగా కలిపి మూత పెట్టేసి ఉడికించుకుంటే ఈ కూర చపాతీలోకి బాగుంటుంది, రైస్లలోకి రోటీలలోకి అలా కూడా బాగుంటుంది. అయితే ఇందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మీరు ఇష్టపడితే వేసుకోండి, అది కూడాను నేనైతే వేయలేదు. ఇంక ఇక్కడ వచ్చేసి కుక్కర్ వెయిట్ దిగేలోపు పులిహోర పోపు కూడా వేయించేసేస్తున్నాను. ఉదయం పూట వీడియో తీసుకుంటూ ఉంటే ఫోన్లు అండి, పైగా కృష్ణ బర్త్డే కదా ఇవాళ. ఇక వాడి ఫ్రెండ్స్ అందరూ కూడా ఫోన్ చేసి విష్ చేయడము, ఇక మా వాళ్ళు రిలేటివ్స్ అందరూ ఫోన్ చేసి వాడికి విషెస్ చెప్పడము, ఇలా ఫోన్ బిజీగా ఉంటుంది. అందుకే వీడియో కూడా ఏంటంటే మెయిన్ మెయిన్ క్లిప్స్ దగ్గరే తీసుకుంటూ వచ్చాను నేను. అందుకని చెప్పి పూర్తిగా వీడియో అయితే నేను చూపించలేదు. పులిహోర పోపు ఆల్రెడీ అందరికీ తెలిసిందే కదా. ఇంకా మినపప్పు, శనగపప్పు, పల్లీలు, ఆవాలు అన్నీ వేయించేసేసి పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు అన్నీ వేశాక తీపి కోసము కొంచెం పటిక బెల్లం అయితే వేశాను. చింతపండు పులుసు, ఉప్పు, పసుపు కొద్దిగా క్వాంటిటీలోనే చేశాను కాబట్టి డైరెక్ట్గా పులుసు అందులోనే వేసేసి ఉడికిచ్చేసేసి తీసి కలిపేశానండి. ఇంకా పులిహోర కూడా కలిపేశాను. సేమియా పాయసం కూడా రెడీ అయింది. వీళ్ళు ఇవన్నీ నేను చేసేలోపు వాడు గుడి నుంచి రానే వచ్చేసాడు. ఇంకా బ్రేక్ఫాస్ట్కి ఏమో సేమియాను పులిహోర దేవుడికి నివేదన చేసేసి అవి రెండు బ్రేక్ఫాస్ట్కి అవే తినేసాము. ముందు పిల్లలకి పెట్టించేసాను, తర్వాత నేను తింటున్నానండి. ఇంకా లంచ్కి ఇలా సింపుల్గా సేమియా పాయసము, పులిహోర, అదేవిధంగా వంకాయ ఆలుగడ్డ కూర, టమాటా పప్పు, ఇలా లంచ్ అయితే ప్రిపేర్ చేసేసాను. ఇంకా అందరము లంచ్ చేసేసి కాసేపు ఏదో టీ టీవీ చూస్తూ కూర్చున్నాము. పిల్లలు ఏదో కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నారు. చూస్తుండగానే సాయంత్రం అయిపోయింది. ఇంకా సాయంత్రం అయిన తర్వాత కృష్ణ ఫ్రెండ్స్ అయితే వచ్చారండి. ఆ పిల్లలు వచ్చి ఎప్పుడు కూడా ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ వాళ్ళు పార్టీ చేసుకుంటారు. ఇంటి దగ్గరికే కేక్ తీసుకొచ్చి కేక్ కట్ చేపిస్తారు. వాళ్ళ ఫ్రెండ్స్ బర్త్డే అయినా కృష్ణ కూడా అలాగే వెళ్తుంటాడు. వీళ్ళందరూ కూడా డబ్బులు దాచుకొని అందరి బర్త్డేలకి ఇలా సెలబ్రేట్ చేసుకుంటూ ఉంటారు. ఆ పిల్లలు వచ్చి కేక్ కట్ చేపించి ఇంటి దగ్గరే బయట సెలబ్రేట్ చేసుకున్నారు. ఇంకా అది కేక్ జీవన్ కూడా తింటున్నాడండి. సో నా ఫోన్ ప్రాబ్లం రావడం వల్ల వీడియో పోస్ట్ చేయడం లేట్ అయిపోయిందండి. ఇంకా మా ఇంట్లో మొన్న కృష్ణ బర్త్డే అయితే ఈ విధంగా సెలబ్రేట్ చేసుకున్నాము సింపుల్గా. మీ అందరికీ కూడా నేను మళ్ళీ ఇంకొకసారి thanks చెప్పుకుంటున్నానండి. నాతో పాటు
విష్ చేసిన అందరికీ thank you so much.
ఈరోజు వీడియో అయితే ఇదేనండి. ఇంకో వీడియోతోటి మీ ముందుకు వస్తాను. Bye bye.